కొంతమందికి వైరల్ జ్వరాలు తగ్గిన తర్వాత కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. డెంగ్యూ జ్వరం కానీ, చికెన్ గున్యా జ్వరం కానీ, ఆ జ్వరం ఒకటి రెండు రోజులు మాత్రమే ఉంటుంది. కానీ అది తగ్గిన తర్వాత నుంచి ఆ కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి నాలుగైదు రోజులు ఉంటే, కొంతమందికి వారాల తరబడి, నెలల తరబడి ఈ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. దీని మీద ప్రీవియస్గా కూడా ఒక వీడియో చేశామండి. దానిలో కామెంట్స్లో చాలామంది ఏమడుగుతున్నారంటే, డాక్టర్ గారు నొప్పుల బిళ్ళలు వాడుతూనే ఉన్నాము, ఈ నొప్పులు అనేది తగ్గట్లేదు, ఏదో బిళ్ళలు వేసుకున్నప్పుడు ఆ ఒకటి రెండు రోజులు నొప్పులు తగ్గుతున్నాయి, మళ్ళీ తర్వాత నొప్పులు నార్మల్గానే ఉంటున్నాయి, ఇలా మేము జీవితాంతం బిళ్ళలు వాడుకుంటానే ఉండాలని అడుగుతున్నారు. ఇలా నొప్పులతో బాధపడే వాళ్ళు ఏంటంటే ఒకసారి కీళ్ళవాతం పరీక్షలు చేయించాల్సి ఉంటుంది. అవి ఏంటంటే ఆర్ఏ ఫ్యాక్టర్ కానీ, యాంటీ సీసీపీ కానీ, ఈఎస్ఆర్ సిఆర్పి కానీ, సీరం యూరిక్ యాసిడ్ కానీ. కొంతమందికి రేర్గా ఈ కీళ్ళవాతం టెస్ట్లు అనేది పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా పాజిటివ్ వచ్చినప్పుడు ఏంటంటే మనం కీళ్ళవాతం సంబంధించిన ట్యాబ్లెట్లు వాడితేనే ఆ ఉపశమనం అనేది ఉంటుంది. ఊరికే పెయిన్ కిల్లర్స్ వాడుకుంటూ ఉంటే ఏంటంటే వీళ్ళకి రిలీఫ్ అనేది రాదు. అలా పాజిటివ్ వచ్చిన వాళ్ళకి ఎవరికైతే ఆ కీళ్ళవాతం ట్యాబ్లెట్లు ఇస్తామో అప్పుడే వీళ్ళకి ఆ కంప్లీట్ రిలీఫ్ అనేది ఉంటుంది.